Star hero Allu Arjun Pushpa two cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ జనసందోహం ఏర్పడింది. ఈ క్రమంలో రేవతి అనే మహిళ మరణించారు. ఈ ఘటనలో రేవతి కుమారుడు శ్రీతేజ్కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో అల్లు అర్జున్తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. మొత్తానికి Allu Arjun బెయిల్ మీద బయటికి వచ్చేశారు. అయితే సంధ్యా థియేటర్ దగ్గర ఘటనలో Allu Arjun తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. రేవతి మరణానికి అల్లు అర్జునే కారణమని ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తుంది. అటు శ్రీతేజ్ ఆరోగ్యం సైతం క్రిటికల్ గానే ఉందని వైద్యులు తెలిపారు. బ్రెయిన్ డెడ్ అయిందని, కోలుకోవడం కష్టమే అని వైద్యులు తెలపడం జరిగింది. తాజాగా శ్రీతేజ్ ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి యాజమాన్యం హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ప్రస్తుతం శ్రీతేజ్ పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. ఆసుపత్రి వైద్యులు ఆక్సిజన్, వెంటిలేటర్ సహాయాన్ని పూర్తిగా తొలగించినట్లు ప్రకటించారు. శ్రీతేజ్ శరీర ఉష్ణోగ్రత సాధారణ స్థాయికి చేరుకుంటుంది. జ్వరం తగ్గుముఖం పట్టినట్లు తెలిపారు. తెల్ల రక్త కణాల సంఖ్య కూడా పెరుగుతుందన్నారు. ఇది శరీర నిరోధక శక్తి మెరుగుపడుతున్న సంకేతంగా భావించవచ్చని వైద్యులు ప్రకటించారు. అతనికి ప్రస్తుతం పైపు ద్వారా ఆహారం అందిస్తున్నారు. ఇది శరీరానికి అవసరమైన పోషకాలు అందించడానికి ఉపయోగపడుతుంది. శ్రీతేజ్ గాయం తీవ్రత దృష్ట్యా మొదట పరిస్థితి ఆందోళనకరంగా కనిపించినప్పటికీ చికిత్సకు సానుకూలంగా స్పందిస్తున్నారని వైద్యులు తెలిపారు. వ్యాధి నిరోధక వ్యవస్థలో మార్పులు కనిపిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు సంధ్యా థియేటర్ ఘటనలో బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విరాళాలు సేకరించి ఆ కుటుంబానికి అందించాలని భావిస్తున్నారు. బాలుడు శ్రీతేజ్ కోసం సభ్యులు ముందుకు రావాలని తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ పిలుపునిచ్చింది. శ్రీతేజ్ను Pushpa 2 నిర్మాత నవీన్తో కలిసి సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా Pushpa 2 నిర్మాత యాభై లక్షల చెక్కును మృతి చెందిన రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ్ తండ్రి భాస్కర్కు అందజేశారు.